జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చిలుకూరి బాలాజీ ఆలయం ప్రధాన అర్చకుడు సిఎస్ రంగరాజన్ ఆయన్ని పరామర్శించడం కూడా జరిగింది. రంగరాజన్ గారికి ఫోన్ చేసి దాడి వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే రంగరాజన్ యోగక్షేమాల గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆరా తీశాడు. ధర్మ పరిరక్షణకు అంకిత భావంతో సేవలందిస్తున్న రంగరాజన్ కుటుంబం మీద దాడి చేయడం చాలా బాధాకరమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఆయన ఫోన్లో మాట్లాడుతూ ఇంకా ఆ దాడి ఎలా జరిగింది అనే దాని మీద కూడా కొంచెం గట్టిగానే ఆరా తీశారు జగన్మోహన్ రెడ్డి గారు. రామరాజ్య స్థాపనకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఎవరో వచ్చి కోరడం, అందుకు రంగరాజన్ గారు నిరాకరించడం, ఆ తర్వాత ఆయనతో పాటు ఆయన కుమారుడి మీద దాడి చేయడం, ఆ వీడియో సోషల్ మీడియాలో ఏ విధంగా వైరల్ అయిందో మనందరం కూడా చూసాం. పోలీసులకు ఫిర్యాదు చేయడంతోనే కొంతమందిని కూడా అరెస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా రామరాజ్య స్థాపనకు మద్దతు ఇవ్వాలనేసి కొంతమంది వ్యక్తులు కోరితే అందుకు రంగరాజన్ గారు నిరాకరించడంతోనే తమ కుమారుడిని తీవ్రంగా హింసించారని చెప్పేసి ఆయన తండ్రి సౌందర్ రాజన్ పోలీసులు కూడా చెప్పడం జరిగింది. దీంతోనే కేసు కూడా నమోదు చేసినటువంటి తెలంగాణ పోలీసులు సీసీ కెమెరాల దృశ్యాల ఆధారంగా కేసు మీద కూడా దర్యాప్తు కూడా చేశారు. దాంట్లో మెయిన్ ముద్దాయి ప్రధాన నిందితుడు వీర రాఘవరెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఆప్తుడు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి అంటే అమితమైనటువంటి అభిమానం కలిగినటువంటి రాఘవరెడ్డి గారు ఈరోజు అక్కడికి ఫోన్ తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేస్తే ఆ రంగరాజన్ గారితో ఫోన్లో కూడా మాట్లాడడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని యోగక్షేమాలు కూడా తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి, ఏమైనా అవసరం ఉంటే కూడా రాఘవరెడ్డి గారిని కలవండి, ఆయన హెల్ప్ చేస్తారని చెప్పేసి కూడా చెప్పడం. అదేవిధంగా రంగరాజన్ గారి కుటుంబ సభ్యుల వివరాలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యోగక్షేమాలను అన్నింటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవడం కూడా జరిగింది. అంటే ఇది గొప్ప మంచి మనసున్నటువంటి నాయకుడు ఎలా ఉంటాడంటే ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. ఎక్కడో తెలంగాణలో జరిగింది ఇన్సిడెంట్, కానీ జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణకి సంబంధించి ఆయన రాజకీయ నాయకుడు కాదు, అక్కడికి వెళ్ళి ఆయన పాలిటిక్స్ కూడా చేయడం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మానవతా దృక్పథంతో ఆయనకి ఫోన్ చేసి ఆయన యోగక్షేమాలు కూడా కనుక్కోవడం కూడా జరిగింది. మంచి సహృదయంతో చేసినటువంటి పనులు ఇవన్నీ కూడా. వీటిని ఎక్కడా కానీ పచ్చ మీడియా చూపించదు, దాంట్లో ఎటువంటి డౌటే లేదు. కాబట్టి ఇవన్నీ కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని మతాలని, అన్ని కులాలని, అన్ని రకాల వ్యక్తులను కూడా ప్రేమిస్తాడు. ప్రేమిస్తే కూడా అలా ఇలా కాదు, మనస్ఫూర్తిగా ప్రేమిస్తాడు, మనస్ఫూర్తిగా ఆయన చూసుకుంటాడు అన్నదానికి ఉదాహరణ ఇవన్నీ కూడా.